అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు మన నాకు నవ్వాలో ఏడవాలో తెలియట్లేదు. నేను ఇప్పుడు వరదల్లో నడుస్తున్నానండి. అదిగోండి, భయంకరంగా మాట, రోడ్లన్నీ మునిగిపోయినాయి. కాకపోతే ఏంటంటే నాది ఒక కారు వచ్చేసి లోపల ఉంటుంది, ప్రాబ్లం లేదు. ఇంకో కారు ఏమో బయట ఉంటుంది అన్నమాట. దాని గురించి ఇప్పుడు బాధేస్తుంది నాకు. ఇప్పుడు అది కానీ మునిగిందంటే అమ్మో పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు అసలు. వీళ్ళందరూ ఇప్పుడు కార్ నా వెనకాల నడుస్తున్న వాళ్ళు అందరూ వచ్చేసి వాళ్ళ కారు గురించి బాధపడుతున్నారు. నేను లక్కీగా లోపల పెట్టాను ఒక కారు వచ్చేసి, అది ఓకే. కానీ మిగతా మాత్రం చాలా కష్టం. ఇదిగోండి చాలా మోకాళ్ళ లోతు వచ్చేసింది వాటర్. అమ్మ నువ్వు మాత్రం కంగారు పడకే బాబు, ఇక్కడ ఏం ఉండదు, హోల్స్ గిల్స్ ఏమి ఉండవు. నేను నడుస్తున్నంత ఫుట్పాత్ మీద అవతలేపు ఉంటాయి హోల్స్ ఏమన్నా. సో నేను ఎదర కూడా చూస్తా నడుస్తున్నాను, ఎదర కొంతమంది నడుస్తున్నారు, వాళ్ళతో చూస్తా నడుస్తున్నాను. సో నువ్వేం కంగారు పడిపోకమ్మా. అమ్మ నువ్వు ఎప్పుడు అడుగుతావు కదే ఇక్కడ వరదలు వచ్చేసాయా లేదా, వరదలు వచ్చేసాయా లేదా, టీవీల్లో చూపించేసానని చెప్పేసి. నిజంగా వచ్చేసాయా ఇప్పుడు ప్రస్తుతానికి. అయ్యో మొత్తం వరదలే. ఎప్పుడో నేను చిన్నప్పుడు ఏదో గోదావరి వరదలు చూసినట్టు గుర్తు నాకు. అలాగే ఇప్పుడు ఈ వరదలు మాట దాంట్లో నడుచుకుంటూ వెళ్తున్నాం. ఏంటంటే నిన్నటి నుంచి ఆగట్లేదండి వర్షం, గట్టి కొట్టింది అసలు మామూలు కాదు. ఇప్పుడు మొత్తం అన్నీ మునిగిపోయినాయి. ఫ్లోటింగ్ కూడా చాలా గట్టిగానే ఉంది.
ఇదిగోండి మా ఇంటి దగ్గర ఉన్న గేట్ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. చూసారా? ఇక్కడే పెద్ద పెద్దగా అన్నట్టు పెద్దగా ఉన్నట్టు అనిపించట్లేదు. ఎందుకంటే మాది మా శౌచు అంటారండి. శౌచు అంటే మా టౌన్షిప్ మాట. అది ఎత్తుగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం బయటికి వెళ్దామండి. ఇప్పుడు బయట అందరూ కనిపిస్తున్నారు చూడండి, వాళ్ళందరూ బాధితులు అన్నమాట, వరద బాధితులు.
Oh my God.
వాళ్ళ కార్లు పాప నీటిలో అలాగ అలా కొట్టుకెళ్ళిపోతే ఏమీ చేయలేక కూర్చున్నారు. కానీ మనం మాత్రం చూడాలి, కానీ మన కారు ఉందో లేదో అని చెప్పేసి మళ్ళీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలి ఏదన్నా తేడా అయిందంటే. ఖచ్చితంగా అయితే వెళ్ళాలి. అదిగోండి ఎంత స్పీడ్గా పడుతుందండి వాటర్ అసలు. ఎప్పుడు మా మా ఏరియాకు వా వాటర్ నార్మల్గా రాదండి. ఎందుకంటే మేము ఉన్నది సెంట్రల్ China అన్నమాట. చాలా సేఫెస్ట్ ఏరియా. ఇలాంటి ఏరియాలో కూడా వరదలు వచ్చాయంటే మామూలు విషయం కాదండి బాబు అసలు. ఇప్పుడు చూడండి, ఇందులో నడుచుకుంటా మనం వెళ్దాం. ఇప్పుడు దిగుతున్నాం. చాలామంది అనుకుంటారు సేఫ్ కాదని చెప్పేసి. మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారండి, ఎటు నుంచి నడవాలో ఎటు నుంచి నడవకూడదు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. సో ఆ ఇన్స్ట్రక్షన్ మేరకు నడుస్తున్నాం. ఇదిగోండి చూడండి, అందరూ నడుస్తున్నారు చూడండి. ఈ ఏరియా ఈ ఏరియాలో అయితే నడవచ్చు అన్నమాట. మొత్తం అందరూ నడవచ్చు ఈ ఏరియాకి, అసలు ప్రాబ్లమే ఉండదు. సో ఈ ఇదిగోండి ఈ అమ్మాయి కూడా నడుచుకుంటూ వచ్చేస్తుంది చూసారా. ఏ ఈ ఏరియాకి మాత్రం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి, ప్రాబ్లం ఉండదు. సో ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు ఇంటూ మార్క్స్ పెడతారు. ఆ ఇంటూ మార్క్స్ పెడితే ఏరియాకి మాత్రం వెళ్ళకూడదు అన్నమాట. వర్షం మాత్రం ఏం కొట్టిందండి అసలు. నిజం చెప్పాలంటే చిన్నప్పుడు ఎప్పుడో చూసిన వరదలు అయితే గుర్తుకొస్తున్నాయి. ఎప్పుడు మాది మాది రాజమండ్రి దగ్గర ఉన్న పల్లెటూరు అన్నమాట. సో ఇదివరకు అన్నీ అక్కడే వరదలు వచ్చినా ఏ వచ్చినా వచ్చేస్తాయి.
కానీ ఇప్పుడైతే ఇప్పుడు చాలా చాలా కాలం అయిన తర్వాత మళ్ళీ చూస్తున్నాను వరదల్ని. నిజంగా మా అమ్మ ఏమో అప్పుడప్పుడు కాల్ చేసి అడుగుతూ ఉంటుంది, ఒరే టీవీలో వరదలు వచ్చేసినాయి వరదలు వచ్చేసినాయి అనేస్తున్నారా, కానీ మే నీకేమైనా వచ్చాయంటే నేను అంత మాట చెప్పేవాడిని అనమాట. ఏంటంటే అది కాదమ్మా, మేము ఉండేది మధ్యలో, మాకు వరదలు రావు, మేము మేము ఉండేది చాలా హైట్ ఏరియా అది ఇది అని చెప్పేవాడు అనమాట. అయితే వాళ్ళ మా అమ్మ అంత మాట కంగారు పడిపోయేది, వరదలు వచ్చేసేమో వరదలు వచ్చేసేమో అని. నేనేమో మాకేం రాదమ్మా అది ఇది అని చెప్పేవాడు అనమాట. కానీ మా ఎట్టకేలకు మాత్రం మా అమ్మ మాట మాత్రం నెరవేరిందండి, వరదలు నిజంగానే వచ్చేసాయి. సో మీకైతే చూపిస్తున్నాను అయ్యమాట విజువల్స్. అదండి. ఇంకా చాలామంది కొంతమంది అడిగే విషయాలు ఏంటంటే ఇక్కడ వరదలు అయినప్పుడు ఎలాగ కేర్ తీసుకుంటారని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వరదలు వచ్చిన తర్వాత వీళ్ళు రెస్క్యూ మిషన్ వెంటనే స్టార్ట్ అయిపోతాయండి. అర్ధరాత్రి
ఫ్లోటింగ్ చూడండి, ఫ్లోటింగ్ కూడా గట్టిగానే ఉంది. మోకాళ్ళ లోతు వచ్చే నీళ్ళు, నడుస్తున్నాం ఇంకా అలాగా. గేట్లు గీట్లు అన్నీ ఏవో అసలు ఇదిగోండి అక్కడ పెట్టిన ఎమర్జెన్సీ లైన్లో నడుచుకుంటూ వెళ్ళాలి, లోపలికి మాత్రం వెళ్ళకూడదు. ఇక్కడ వాళ్ళు చూస్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే జస్ట్ కారు గురించి అండి ప్రాబ్లం అంతా. ఇప్పుడు ఆ కారు మునిగిందా లేదా అర్థం అవుతలేదు నాకైతే. అది కనుక మునిగితే మాత్రం అండి మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాలి. బా దారుణం అసలు, మామూలుగా కాదు. సో అదండి, పోలీసులు వచ్చారు, చెకింగ్ చేస్తున్నారు, ఎలక్ట్రిసిటీ మొత్తం ఆపేశారు. సో ప్రాబ్లం లేదు. వాళ్ళు ఏం చెప్పారంటే ఫుట్పాత్ మీద మాత్రమే నడవండి, కింద మాత్రం నడవకండి అని చెప్పాడు. ఫ్లోటింగ్ ఉంది కాకపోతే నేను నా కార్ని చెక్ చేసుకోవాలి, వేరే దారి లేదు. సో తప్పక వచ్చాను కారు దగ్గరికి. చూద్దారండి నా కారు పరిస్థితి ఎలా ఉందో. దేవుడా నిండిపోయినట్టుంది ఏంటి? అయ్యో బాబోయ్, కాళ్ళు ఇక్కడ దాకా వచ్చేసింది అండి, మోకాళ్ళ దాకా వచ్చింది. ఏ నా కారు పైన ఉంది. దేవుడా, that's lucky. Wow, మేము లక్కీ మాట. ఓకే ఇదిగోండి మొత్తానికి ఇదిగోండి ఆ మోకాళ్ళ దాకా వచ్చేసింది నీళ్ళు, దిట్టంగా ఉంది. కార్ అయితే సేఫ్, మామూలుగా లేదు అసలు. లక్కీ అంటే నాదేనండి. మొత్తం నిండిపోయిన ఆ వాటర్ మాత్రం ఇక్కడ రాలేదు. అది నా కారు సిల్వర్ కలర్ ఉంది ఉండే, అది అది నా సెకండ్ కార్ అన్నమాట. మొత్తం మూడు కార్లు ఉన్నాయండి నాకు. ఒకటి బ్లాక్ కలర్ హుండాయ్ హుండాయ్ ఎలంట్రా, ఇంకోటేమో సిట్రియాన్, ఇది ఇదిగోండి ఇది సిట్రియాను. ఇంకోటేమో అది మీరు ఎప్పుడు చూసే కారు, అదేంటది ఆక్టేవియా, ఆక్టేవియా స్కోడా ఆక్టేవియా ఎక్స్టేట్ అయ్యండి. అబ్బా మూడు కార్లు సేఫ్ అండి. అమ్మ బాబోయ్, ఇక్కడ నేను భయపడి చచ్చానండి మామూలు కదా అసలు. ఎక్కడ ఎక్కడ గట్టి కొట్టేద్దో ఇదే, ఎక్కడ కార్లు వెళ్తాయని. ఎందుకంటే ఒక్కసారి లోపలికి వెళ్ళిందనుకోండి మూడు నాలుగు లక్షలు స్వాహా, దానికి ఏమీ చేయలేం.
నేను ఒక కామెంట్ చదివానండి, తెలంగాణ వీడియోస్ సంబంధించిన అని చెప్పేసి. పోన్లేండి, ఇది కూడా తెలంగాణ వీడియో అనుకోండి. ఎందుకంటే ఇక్కడ కూడా ప-, ఇది ఏమంటారు, డ్రైనేజ్ సిస్టమ్ సక్స్ అండి, అస్సలు బాగోదు. ఏంటంటే ఇదిగోండి ఇలా ఉంటుంది మాట, ఎక్కడ పడితే అక్కడ చెత్త, ఎక్కడ పడితే అక్కడ ఇదంతా ఉంటుంది. సో డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా సక్స్ ఇక్కడ, మనం ఏమీ చేయలేం, అలాంటి దరిద్రంగా ఉంటుంది. సో మొత్తానికైతే మునిగిపోయింది. Zhengzhou city on the flood. చాలా కాలం తర్వాత, చాలా కాలం తర్వాత Zhengzhou city on the flood మాట. నాకే ఏదోలా ఉంది అమ్మా, ఈ గొడుగోటి ఏదో అనుకున్నాను, ఏదో అయిపోయింది మాట. నేనేదో చిన్న వాన కురుస్తుందేమో అనుకుంటే పెద్ద వాన అయిపోయింది. ఇదిగోండి మళ్ళీ ఈత కొట్టడానికి వెళ్దాం. ఇదిగోండి మనం ప్రస్తుతానికి నీటిలోకి వెళ్తున్నాం అన్నమాట, ఏదో గోదావరి గట్టులాగా. రండి వెళ్దాం, వెళ్ళి చూద్దాం. అడుగు పెట్టేస్తున్నాం అన్నమాట. మోకాళ్ళ లోతుకి.
నాకు కూడా క్లియర్‌గా అయితే అర్థమైందండి. ఇందాకడ వచ్చేటప్పుడు చాలా ఈజీగా వచ్చేసాను. ఎందుకంటే ఫ్లోటింగ్ వచ్చేసి ఇటువైపు ఉందన్నమాట. చాలా ఈజీగా వచ్చేసాను. కానీ ఇప్పుడు మాత్రం వెనక్కి వెళ్తుంటే నన్ను తోసేస్తుంది అసలు నీళ్ళు. ఒక ఒక్కనొక సిచ్యువేషన్ అయిందండి. నా ఈ చెప్పు కూడా జారి కొట్టుకుపోయే సిచ్యువేషన్ అన్నమాట. చెప్పులు. అయితే మా మెల్లగా నడిచేసారు. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఇలా ఎదురుగా నడుస్తూ ఉంటే ఏవేవో కాళ్ళు తగులుతున్నాయండి. ఏంటో అది ఏమంటారు, చిన్న చిన్న కాకులే కావచ్చు, ఏదోటి కావచ్చు, కానీ చాలా ఇరిటేషన్గా ఉంది అసలు యాక్చువల్లీ. వెళ్ళేటప్పుడైతే ఇందాక వచ్చేటప్పుడైతే ఏం లేదు, కానీ ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాం కదండి, వామ్మో చూసారా ఏదో ఎదురు ఎదురునట్టే ఉంది చెప్పాలంటే. నేను ఏలూరు సైడ్ ఎక్కువ వింటానండి, కొల్లేరు పొంగింది, కొల్లేరు పొంగింది అని చెప్పేసి. <chuckles> మా నా మా రిలేటివ్స్ చాలామంది ఏలూరులో ఉంటారండి. వాళ్ళు చూస్తే మాత్రం ఉంటుంది ఓ రేంజ్లో. అయితే తాళ్ళపూడి అని ఇంకో ఏరియా అన్నమాట, అది వచ్చేసి నేను పుట్టి పెరిగిన ఏరియా అన్నమాట. అక్కడ కూడా అంతే, వరదలు వచ్చాయంటే ములుగుడే ములుగుడు, ఇంకేముండదు. చూసారా ఏమి నడుస్తున్నారు అసలు.
నాకు ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అర్థమైతే అర్థం అవుతలేదు నాకు అసలే. ఓ పక్కన నడుస్తున్నాడు, ఓ పక్కన మీకు చెప్తున్నాను. కానీ ఈ మాత్రం మునిగిపోయింది.
ఇదిగోండి.
ఇందాక మీకు చెప్పాను చూడండి రెస్క్యూ మిషన్ అని చెప్పేసి, ఇదిగోండి ఎల్లాయండి. ఈ ట్రక్కులు ఏంటంటే స్పెషలైజ్డ్ అన్నమాట. వాటర్లో కూడా వెళ్ళిపోతాయి, నిజంగానే వెళ్తాయి. వాటర్లో కూడా ఖచ్చితంగా వెళ్తాయి. అంటే ఒక చాలా హైట్ వరకు వెళ్తాయి.
<laughs>
నార్మల్ ట్రక్కులానే కనిపిస్తాయి మనకి. ఆ మున్సిపాలిటీ ట్రక్కులు ఎలాగో ఇలా కూడా ఇవి అలాగమాట. ఇదిగోండి అందులో రెస్క్యూ మాట. ఎక్కడెక్కడ ఏముంటాయి వాళ్ళందరూ రెస్క్యూ చూసుకుంటా చూసుకుంటా వెళ్తారు. ఇది మాత్రం చాలా గొప్ప అని చెప్పాలి.
రెస్క్యూ మిషన్ మాత్రం చాలా గట్టిగానే అవుతుందండి. ఇదిగోండి ఇప్పటికే చాలా మూడు నాలుగు వచ్చాయి కార్లు గీర్లు అన్నీ. ఇండియాలో వరదలు చూశాను కానీ మరీ ఇంత ఇలా చూడలేదండి బాబు. మీరు చెప్పండి, మీ ఏరియాలో ఇలా ఉంటాయా వరదలు లేదా? ఓ చూడండి ఇక్కడి నుంచి ఇక్కడ ఎంత తేడా ఉందో. ఇదిగోండి నేను నడుస్తున్న ఏరియా వచ్చేసి, ఈ ఏరియా వచ్చేసి సేఫ్ నడవడానికి, ఆ ఏరియా మాత్రం నడవకూడదండి. మీరు అనుకోవచ్చు కొట్టుకెళ్ళిపోయినా ఎక్కడ కొట్టుకెళ్ళరండి. కొట్టుకెళ్ళినా అదిగోండి అక్కడ కారు ఉంది చూడండి, అక్కడ దాకా కొట్టుకెళ్తారు. అది కూడా ఆ కారు కొట్టుకుంటూ వెళ్ళిపోయింది చూసారా, ఒకసారి చూపిస్తాను చూడండి. వామ్మో చాలా స్పీడ్ ఉందండి. అదిగోండి కార్లు కొట్టుకుంటూ వెళ్ళి అక్కడ దాకా వెళ్తాం అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ లోపలికి వెళ్ళే కొలది ఇంకా పెరిగిపోతుంది. సో ఇక్కడే తరవాలి. ఇంకా లోపలికి వెళ్ళే కొద్ది ఇదిగో చూడండి కొంచెం లోపలికి వెళ్ళినా పెరిగిపోతుంది వాటర్. సో మనం ఎందుకు కానీ కొట్టుకెళ్ళే సీన్లే ఉండవండి. మ్యాక్సిమం వెళ్తే అది కూడా అక్కడికి వెళ్తాం అంతే, దాని మించి ఉండదు. అయ్యో బాబోయ్. కానీ ఒకటే ప్రాబ్లం ఏంటంటే మ్యాన్ హోల్స్ అండి, అవి ఎక్కడ ఓపెన్ అవుతాయో తెలియదు. కానీ అందులో వెళ్తే మాత్రం ఇంకా అవుటే ఇంకా. సో సో మనకి తెలియదు, మనకి ఇచ్చిన పరిమితి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కొంచెం ఈ ఏరియా నుంచి నడవచ్చు అన్నమాట. ఇంత నడిచేందుకు వాళ్ళు మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఈ ఏరియా వరకు నడవచ్చు అన్నమాట. అదిగోండి మార్నింగ్ ఎంత ఎంత స్పీడ్ వస్తుందో. ఎలక్ట్రిక్ బైక్స్ అండి చూడండి, లోపల మునిగిపోయినాయి, మొత్తం మునిగిపోయింది చూసారా. ఇంక ఎంత ఎత్తు ఉంటుందో ఊహించుకోండి అసలు, మొత్తం మునిగిపోయింది ఎలక్ట్రిక్ బైక్. అక్కడ చూడండి అక్కడ కూడా ఎలక్ట్రిక్ బైక్ ఉంది, కాకపోతే అది కనబడిన కూడా కనబట్టలేదు. అంటే యువతలేపేమో ఇక్కడ దాకా ఉందండి, అందులో దిగామనుకోండి మొత్తం ఎలక్ట్రిక్ బైక్ అంటే మన పీకల దాకా వచ్చేది అన్నమాట వాటర్. అస్సలు వెళ్ళకూడదు అందులో.
నాకు టయోటాను వోక్స్ వ్యాగన్ ఈ రెండు కార్లు అంటే చాలా చాలా ఏమంటారు రెస్పెక్ట్. ఎందుకనుకుంటారు, బయట బిఎండబ్ల్యూ ఉంది, ఆపు ఉంది, మొత్తం మునిగిపోయి జస్ట్ కొంచెం పైకి వచ్చే వాటర్ అంటే మొత్తం మునిగిపోయి ఇంకా వేస్ట్ ఇంకా బిఎండబ్ల్యూ. ఇది చూడండి ఈ పెట్రోల్ బైక్, అదే ఎలక్ట్రిక్ బైక్, అదిగోండి బిఎండబ్ల్యూ కొంచెం పైకి వచ్చింది, అయిపోయింది ఇంకా దాని బతుకు అయిపోయింది ఇంకా అంతే. ఇంకా అది కదలదో సావదు, ఇంకా దాన్ని మోసుకెళ్ళడం తప్ప దానికి పని చేయడం కూడా ఉండదు. వాడు ఆ ఓనర్ మాకు చెప్పాడండి, నిజంగా చెప్పాడు. వాడికి కళ్ళంటే నీళ్ళే ఇంకా అడిగి వాడు చెప్తున్నాడు అనమాట, ఇప్పుడు క్లెయిమ్ చేస్తారో లేదో కూడా తెలియదు అంట వాటర్ వచ్చేది, అదే ఆ కారు వచ్చేసి. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక కారు ఎంట్రీ ఇస్తుందండి. అంటే ఏమంటారు, వరదల్లో హీరో ఎంట్రీ ఉంటుంది చూడండి, అలాగే ఒక కారు ఎంట్రీ ఇస్తుంది మాకు. అది ఏ ఎంట్రీ మీరే చూడండి ఒకసారి. అదే మన టయోటా ల్యాండ్ క్రూజర్.
టయోటా ల్యాండ్ క్రూజర్ అదిగోండి, అది చూడండి అసలు అది కార్లన్నీ ఎక్కడికక్కడ ఏది పడితే అయిపోయినాయి. ఇది చూడండి, దీని బస్సు చూడండి, ఇది కింగ్ మాట అసలు. అస్సలు అసలు ఏ పట్టింపు లేదు అసలు, వరదలో గిరదలో ఏ పట్టింపు లేదు, వెళ్ళిపోయింది. దాని తర్వాత నిస్సాన్, అది తక్కువది కాదు కదండి. ఇంకా నిసాన్ వచ్చింది, నిసాన్ పెట్రోల్ అనుకుంటా నెక్స్ట్ వచ్చిన కారు. అది ఓల్డ్ మోడల్ కానీ అది కూడా ఒక రేంజ్ అండి. ఈ ఎస్యూవీలు చూస్తే నిజంగా ఏమనిపిస్తుంది, అదే గౌరవం వచ్చేస్తుంది మామూలుగా కాదు. ఈ అమ్మాయి చూడండి పాపం, ఆడి కారు మునిగిపోయింది పాపం, అది ఏం చేయాలో తెలియదు, అలా ఉంది అది ఒకటి మొత్తం చూసారా, ఇదో నిసాన్ నిసాన్ పెట్రోల్. బాబోయ్, వీళ్ళకి వరదల మీద కొంచెం కూడా రెస్పెక్ట్ లేదండి. అది ఏంటది, అది బోట్ నడుపుకున్నట్టు నడుపుకొచ్చేసింది. అయ్యా బాబోయ్, మామూలుగా లేదు అసలు. నిజంగా అండి, కొంచెం ఏదైనా మనీ పర్ఫెక్ట్గా ఉంటే ఇలాంటి కార్లే తీసుకోవాలండి అసలు. టయోటా అయితే the best మాట అసలు, మామూలుగా కాదు. నేను మా ఫ్రెండ్ది ఒకసారి టయోటా తీసుకుని నడుపుతానండి, చాలా బాగుంటుంది వాడిది. ఇంకోటి ఏంటంటే వాడు మా ఫ్రెండ్ ఒకడు ఉంటాడు అనమాట, వాడికి అన్ని ట్రక్స్ టైప్ మోడల్స్ అంటే భలే ఇష్టం. మీకు చూపిస్తారు వాడి కలెక్షన్ నెక్స్ట్ టైం మీకు. అమ్మ మొట్టకెళ్ళి పక్కన అది ఎందుకు పెట్టారు అనుకుంటున్నారు, ఇది డిస్నీ అనుకుంటున్నారేమో, కాదండి బాబు, నైట్ ఒక పెద్ద పార్టీ ఉంది ఇక్కడ. అది మీకు షార్ట్లో చూపిస్తాను.
మా ఇంటికి వెళ్ళే రూట్ మునిగిపోయిందండి. అదిగో మా ఇల్లు, అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఇదంతా మునిగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మా ఇంటికి వెళ్ళడానికి దో దారి లేదు. నైట్ ఎక్కడ ఎక్కడ ఉండాలో కూడా అర్థం కావట్లేదు. చూసారు పరిస్థితి ఒక్కొక్కరు. దేవుడా, ఇది మా ఇంటికి వెళ్ళే దారండి, మొత్తం మునిగిపోయింది. ఇప్పుడు ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. ఇక్కడ ఇంటి బోర్డులు పెట్టేశాడు. ఎప్పుడు వచ్చినా కానీ ఇలాంటి ఏరియాకి మాత్రం వెళ్ళకండి. అదిగో కనిపిస్తుంది చూడండి, అది మ్యాన్ హోల్. అది ఇలాంటి ఏరియాలకు వెళ్ళకండి. వాళ్ళు ఇంటూలు పెడితే మనం వెళ్ళకుండా ఉండటం మంచిది. వెళితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఆ దేవుడా, మొత్తం మునిగిపోయింది. చైనాలో కూడా స్లమ్లు ఉంటాయండి. అది ఎక్కడెక్కడ ఉంటాయో అది ఎవరికి తెలియదు. అంటే సిటీకి దూరంగా ఉంటాయన్నమాట. సో బయటకి ఎక్స్పోజ్ అవ్వవు ఇవి మాట. నేను ఇక్కడ మాత్రం చూసారనుకోండి, మొత్తం సగానికి మునిగిపోయింది. చూసారా, ప్రతిదీ ఏమంటారు, బైకులు కార్లు అన్నీ మునిగిపోయినాయి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే అందులో ఉన్న వాటర్ అంతా వీళ్ళే తీస్తున్నారు. ఈ స్లమ్ల వాళ్ళని తక్కువగా పట్టించుకుంటుంది అన్నమాట గవర్నమెంట్. ఫస్ట్ ఏంటంటే బయట ఉన్న వాళ్ళని. సో వీళ్ళ వీళ్ళకి వీళ్ళకే ఓ మోటార్ పెట్టేసుకుని మెల్లగా తీసేసుకుంటున్నారు నీళ్ళు. చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయి చూడండి. పాప వీళ్ళ గోల వీళ్ళ వెళ్తే మాంగో గోల మాంగోది. ఇంకా చూడండి ఆ నీటిలోనే కూర్చుని అంత మాట నీటిలోనే నడవడం, నీటిలోనే ఉండడం అంతే. అంటే మీకు తెలిసే ఉంటుంది కదండి, ఇది గోల్డెన్ రిట్రీవర్ ఎవరెవరో పెంచుకుంటున్నారో వాళ్ళకి పకా పక్కా తెలుస్తుంది. ఎందుకంటే ఇది నీటి నీళ్ళ మీద ఉండడానికి చాలా ఇష్టపడుద్ది కుక్క. ఏంటంటే మరి ఇంకో విషయం ఏంటంటే ఇది రెండు కాళ్ళ రెండు ఏళ్ళ మధ్యలో చూస్తే వెబ్బ కూడా ఉంటుందన్నమాట. అంటే ఇవి వాటర్ నుంచి బయటకు వచ్చిన యానిమల్స్ ఇవి. సో వీళ్ళకి వాటర్ అంటే చాలా ఇష్టం. కానీ దాన్ని సంతోషం చూసారా. సో దాని దాని మాత్రం కూర్చొని అవ్వట్లేదు. కారణం ఏంటంటే మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి స్నానం చేయించాలంటే ఒక్కసారి స్నానం చేస్తే నూట ఎనభై ఏళ్ళండి.
సో మా మాంగోని సరదాగా నడిపిస్తున్నాను, ఎందుకంటే అప్పుడప్పుడు చేయించాలి తప్పదులేండి. ఇంకా తనకు కూడా హ్యాపీగా ఉంటుంది బయటికి తీసుకెళ్తే. సో తీసుకెళ్ళాలన్నమాట. ఇంకో విషయం ఏంటంటే పబ్లిక్ ప్లేస్లో ఇక్కడ ఖచ్చితంగా బెల్ట్ ఉండాలండి. లేదంటే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా లేదంటే ఎవరన్నా ఫోటోలు తీసినా మా వెంటనే తీసుకెళ్ళిపోతారు డాగ్ని. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. చైనాలో ఉన్న వాళ్ళు ఎవరైనా పబ్లిక్లో మీ డాగ్ తీసుకెళ్ళాలంటే ఖచ్చితంగా చైన్ వేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా రిజిస్టర్ కూడా చేయించుకోవాలి. అది రిజిస్టర్ చేయించుకోలేదంటే తీసుకెళ్ళిపోతారు డాగ్స్ని మన దగ్గర నుంచి. చూసారా, మా గోళ్ళ మేము ఉన్నాం, అది మాత్రం చూడండి హ్యాపీగా ఎంచక్క ఎంజాయ్ చేస్తుంది వాటర్లో మాత్రం. దా అంటే ఇప్పుడు దాకా నడిపించానులేండి వాటర్లో, అలసిపోయింది బాగా. వెనకాల పిల్లలు అందరూ మేము అందరం ఆడుకుంటున్నాం వాటర్. అది రోడ్డు మీద అండి, నేను నడుస్తుంది రోడ్డు మీద. పక్కన ఆల్రెడీ మునిగిపోయిందిలేండి, రోడ్డు మీద చూడండి హ్యాపీగా నడవచ్చు అన్నమాట. మా చూడండి ఇప్పుడు దాన్ని కడుగుతున్నానండి. కారణం ఏంటంటే ఇందులో బురదలో దూకేసింది అన్నమాట. ఇప్పుడు దాకా ఏంటంటే మామూలుగా ఉండి బురదలో దూకింది, ఇంకేం చేస్తాం తప్పదు.
ఓకే అండి, ఈ వీడియో మీద మీ అభిప్రాయం నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ఇండియాలో కూడా ఇప్పుడు వర్షాలు కురుస్తున్నాయని విన్నాను. సో ఇది కురుస్తున్నాయా, ఎండలు చంపేస్తున్నాయా, ఒక్కసారి కింద కామెంట్లో చెప్పండి. అండ్ అతను అతను నాకు కామెంట్ పెట్టిన తనకి కూడా నేను చెప్తున్నానండి, మీకు ఎలాంటి వీడియోలు కావాలో చెప్పండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను నేను ఇవ్వడానికి. ఇదండి ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ మీకు మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్, జై హింద్.